హాయ్ అండి అందరికీ. ఈరోజు వినాయక విగ్రహాలు చూద్దాం. పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు విగ్రహాలు దొరికే ఒకే ఒక చోటు ఇది. మీకు నచ్చిన విగ్రహాలు ఇక్కడ దొరుకుతాయి. మీకు ఎంత కావాలితే అంతకి, ఏ రకం కావాలితే ఆ రకం, ఏ మోడల్ కావాలితే ఆ మోడల్లో విగ్రహాలు దొరుకుతాయి ఇక్కడ. గణేష్ మహారాజ్ విగ్రహాలు చూడండి, ఈ వీడియోలో అన్నీ చూపిస్తాను. పది రూపాయల నుంచి ఒక లక్ష రూపాయల వరకు మీకు నచ్చిన విగ్రహాలు అన్నీ ఇక్కడ దొరికే చోటు ఇది. ఇదే ఒకే ఒక చోటు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ సంవత్సరం వినాయక చవితికి మీరు ఏ రేట్లో విగ్రహాలు కొన్నారు, పూజ ఏ విధంగా చేసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Bye.